తులసి దళాలు నీళ్ళల్లో వేసుకొని ఆ నీళ్లతో మీరు స్నానం చేస్తే ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ వృత్తిలో ఉన్న సమస్యలు తొలగిపోయి నెంబర్ వన్ పొజిషన్లో ఉంటారు. అలాగే సంఘంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు లభించాలంటే, రాజకీయాల్లో చక్రం తిప్పాలంటే, సాంఘికంగా అత్యున్నత స్థాయికి ఎదగాలంటే తమలపాకు ఒకటి నీళ్ళల్లో వేసుకొని రోజు తమలపాకు వేసిన నీళ్లతో స్నానం చేయండి. అప్పుడు సంఘంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు కలుగుతాయి. విపరీతమైన లక్ష్మీ కటాక్షం కలగాలన్నా, మానసిక ప్రశాంతత లభించాలన్నా రెండు పాల చుక్కలు లేదా ఒక స్పూన్ పెరుగు నీళ్ళల్లో వేసుకుని ఆ నీళ్లతో రోజు స్నానం చేయండి. పాల చుక్కలు కానీ పెరుగు కానీ నీళ్లలో కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేస్తే మానసిక ప్రశాంతత ఉంటుంది, అఖండ లక్ష్మీ కటాక్షాన్ని కూడా సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే గంధం కానీ చందనం కానీ ఏదైనా సరే స్నానం చేసే నీళ్ళల్లో కొద్దిగా కలుపుకొని రోజు ఆ నీళ్ళ